Hi guys, welcome back to the my new video. నేను మీ palleturupapanpetabbayi. నేనైతే ప్రజెంట్ వచ్చేసి అయితే ఈరోజు అయితే గిరవెల్లి అనే విలేజ్లో ఉన్న ఆ, మన దైగా మండలం అన్నమాట. సో ఏంటంటే ఇదైతే మా సొంతూరు అన్నమాట. అంటే మీ palleturupapanpetabbayi అయితే పాపన్పేటోడు కాదు,
అయితే అరే నీ అబ్బా, అరే నివరకు పైన నిప్పు.
కాకుండా అయితే పాపన్పేటోడే. సో ఏంటంటే ముచ్చట మా నాన్నగారి ఊరికైతే వచ్చేసినాం అన్నమాట. మేమైతే ఇక్కడ నుంచి పాపన్పేటకి వెళ్ళిపోయినాం. మేము పుట్టక ముందుగల మా నాన్నగారికి మ్యారేజ్ అయిన తర్వాతనైతే ఇక్కడ నుంచి అయితే అక్కడికి వెళ్ళిపోయినాం అన్నమాట. సో మా డాడీ వాళ్ళు ఉన్న ఇండ్లు అయితే అండ్ ఇక్కడైతే కొంచెం అయితే భూమి ఉన్నది. అవన్నీ అయితే ఈరోజు మీకు చూపిస్తాం అనుకుంటాను. చిన్నగా బోనాలు కూడా ఉన్నాయట. మేబీ బోనాల కాడికి వెళ్ళేది ఉంటే మా అక్కోళ్ళ దగ్గరనైతే బోనాలు తిరుగుతాయి, అక్కడనైతే చూపిస్తా. నేను మమ్మీ ఇద్దరం అయితే వచ్చేసినాం. ఫస్ట్ అయితే మనం అయితే ఇప్పుడు ఇంటి దగ్గర ఉన్నాం. ఇండ్లు అయితే ఏం లేదు, కూలిపోయింది. రీసెంట్గానే కూల్ చేసిండ్రు అన్నమాట. మేమైతే ఇగో ప్రజెంట్ అయితే ఇంటి దగ్గరికి వచ్చేసినాం అన్నమాట. ఇది ఉంది కదా, ఇదైతే బేస్మెంట్. ఇదంతా గోడతో నుండే కాకుండా అయితే రీసెంట్గానే కూల్ చేసిండ్రు. ఇక్కడ ఉంది కదా ఈ పెంకలు, ఇగో ఇక్కడ మిరప చెట్లు పెట్టేసిండ్రు మా బాబాయ్ వాళ్ళు. ఇదిగోండి మా వాళ్ళు ఎట్లా ఇల్లు కట్టేసిండ్రు అంటే ఇది ఆ బండలు ఉన్నాయి కదా, ఈ బండలు తీసుకొచ్చి మట్టితో కలిపి కట్టేసిండ్రు అన్నమాట. ఇది లాస్ట్ ఇయర్ వరకు ఉండే, జస్ట్ మొన్న మొన్నట్లు మాత్రమే తీసేసిండ్రు. నేనైతే ఇంకొంచెం ముంగటికి వెళ్ళి చూపిస్తా చూడండి. ఇగో ఇదంతా ఎర్ర మట్టితో కట్టేసిండ్రు. ఇక్కడ ఉంది కదా మొత్తం సిమెంట్ గిమెంట్ ఏం లేదు, మొత్తానికి అయితే మట్టితో కట్టేసిండ్రు. ఇక్కడ కూడా కనబడుతుంది కదా మట్టి, మొత్తానికి ఉండే కాకుండా అయితే రీసెంట్గానే కూల్ చేసిండ్రు. ఇగో ఈ బండతో కట్టేసిండ్రు. ఇక్కడ చాలామంది ఇల్లులు కూడా. ఇగో ఇంకొక ఇల్లు అయితే చూపెడుతూ చూడండి. ఇగో ముంగట అయితే ఇల్లు ఉంది కదా, ఇది కూడా అయితే బండతో కట్టేసి ఉన్నది అన్నమాట. వాటర్ ట్యాంక్ పైన అయితే ఎక్కేసినాం అన్నమాట. ఇక్కడ నుంచి అయితే వ్యూ చూపెడదామని. కాకపోతే అయితే ఇక్కడ మొత్తం చెట్లే అడ్డం ఉన్నాయి. ఆ గిరవెల్లిలో కూడా మనకైతే సబ్స్క్రైబర్స్ కూడా ఉన్నారు. ఇక చూడండి, మీకైతే ఊరు చూపిస్తాను. ఇక మన బాలుబావ వాళ్ళ ఊరు అయితే ఇటు సైడ్ ఉంటుంది అన్నమాట. ఈ టవర్స్ ఉన్నాయి కదా, టవర్స్ పక్క నుంచి స్ట్రైట్ మన హరిచంద్ర ప్రసాద్ వాళ్ళది వచ్చేసి ఇది. ఇట్లనే స్ట్రైట్ వెళ్ళిపోతే ఎంత అంటే ఒక ట్వంటీ కిలోమీటర్స్ దూరంలో పాపన్పేట ఉంటుంది. ఇటు సైడ్ రసపల్లి, రసపల్లి నుంచి కొంచెం అటు అవతల సైడ్ అయితే దైగాం ఉంటుంది అన్నమాట. ఇగో అట్లనే మన యూట్యూబ్ ఛానల్కి అయితే ఇగో పన్నెండు వందల మంది అయితే సబ్స్క్రైబర్స్ అయితే కంప్లీట్ అయిపోయిన అన్నట్టు. సో thank you. ఇక మన వాచ్ టైం అవుతుంది కదా, ఇగో ఈ వాచ్ టైం అవుతుంది కదా, అయితే ఫోర్ థౌజండ్ నిండాలి. ఫోర్ థౌజండ్ నిండితే మన మౌంటైజేషన్ అయితే కంప్లీట్ అయిపోతుంది. సో మీరు ఏం చేయాలంటే మీరు అన్ని వీడియోస్ అయితే స్కిప్ చేయకుండా అయితే చూడండి. గిరవెల్లి వచ్చేసి ఇదైతే దీని దీనికి ఇంకో పేరు అన్నమాట. దీని అయితే ఈటపల్లి అని అంటారు. ఆ, గిరవెల్లి ఆ, ఇదొక్క ఊరు, ఇక్కడ వాటర్ ట్యాంక్ కనబడుతుంది కదా, అదొక్క ఊరు అన్నమాట. సో మనకు అక్కడ నుంచి ఆ సబ్స్క్రైబర్స్ ఫాలోవర్స్ ఉన్నారు. ఈ ఇక్కడ కూడా అయితే సబ్స్క్రైబర్స్ ఫాలోవర్స్ అయితే ఉన్నారు. మా మమ్మీ వాళ్ళు అయితే ఇగో కింద బోనాలు వండుతారు. ఇదే దేవరా కోసం అయితే పోలే. ఇగో ఇటు మా తమ్ముడు, చిన్న తమ్ముడు, హాయ్ చెప్పరా. ఇంకొకరు ఎవరు వచ్చిండ్రు? అయ్యో మా అబ్బిగాడు నవ్వుతాడు. చూడవు మరి నువ్వు కనబడవు వీడియోలో. మీ మీ ఫ్రెండ్స్కి చూపెట్టావు, హాయ్ చెప్పు.
ఇక్కడ అయితే మంచి అవుతుంది కదా, ఇటు సైడ్ నుంచి ఎండ వస్తుంది. సో అందుకోసం ఫోకస్ చేయదు. ఆ మంచి కాడ నుంచి అయితే అక్కడ చెట్టు కనబడుతుంది కదా, ఇగో ఇటు సైడ్ చెట్టు, ఆ చెట్టు వరకు అన్నమాట. ఈ దొయ్యలు అయితే వేరే వాళ్ళకైతే కౌలుకి ఇచ్చేసినాం. ఎందుకంటే ఫిఫ్టీ కిలోమీటర్స్ దూరం నుంచి అక్కడ నుంచి ఇక్కడికి వచ్చి చేయాలంటే కొంచెం కష్టం. దానికి ఒకటే దొయ్యి ఉన్నది అన్నమాట. రెండు చేయమని చెప్పేసినాం, ఇక్కడికి ఒకటి చేయమన్నా కానీ మేబీ చేయలేదు అనుకుంటా. సో ఇదంతా కలిపి ఒకటి, ఇందులో రెండు ఉన్నాయి, పైన ఒకటి, మొత్తానికి అయితే నాలుగు దొయ్యలు. మీకైతే మరొకసారి అయితే గిరవెల్లి చూపెడతాను అనమాట. ఇగో దీని అయితే గిరెల్లి అంటారు. సో ఇటు సైడ్ ఉన్నదాని అయితే ఈటపల్లి అంటారు. ఒకప్పుడు ఈటపల్లి అనేది, మరి ఇప్పుడు ఈటపల్లి అంటారా మరి అంత కలిపి గిరెల్లి అంటారు, నాకైతే ఐడియా లేదు. దీని అవతల కర్జీ ఉంటుంది. ఆ కర్జీ నుంచి కూడా మనకైతే సబ్స్క్రైబర్స్ ఉన్నారు. ఆ కర్జీ విలేజ్ నుంచి అయితేనే మన హరిచంద్ర ప్రసాద్ వాళ్ళ విలేజ్కి అయితే వెళ్ళడం అయితే ఉంటుంది. అక్కడనైతే మంచి ప్రకృతి, అంత మారుమూల గ్రామం, చిన్న గ్రామానికి అయితే వెళ్తాం. ఎప్పుడన్నా వీలుండేది ఉంటేనైతే అక్కడికి కూడా అయితే మన హరిచంద్ర ప్రసాద్ వాళ్ళ ఊరు గురించి అయితే ఒకటి తీద్దామని అనుకుండే, బట్ ఖాళీ దొరికేసినప్పుడు అయితే వెళ్దాం. ఇక్కడ నుంచి అయితే వాళ్ళు ఎవరు వస్తాను, మనం వీడియో తీస్తేనైతే కొంచెం ఆశ్చర్యపోయి చూస్తాను అన్నమాట, ఎవడ్రా వీడు అన్నట్టు. ఇక చూడండి గైస్, స్కూల్కి ఎందుకు పోలే అన్నది అంటేనైతే మన వాళ్ళు అయితే మొత్తం తొక్కి పట్టు ఉరుకుతాను. రే మీరు మీ మీ సార్కి పంపుతాగుల్ని. సో నేనైతే బాలు బాబుతో ఫోన్ మాట్లాడుకుంటుండే, వాళ్ళ దగ్గరికి వచ్చారు, ఏం చెప్తాను అన్నాను అన్నారు. వీడియో తీస్తాను అన్నది అంటే మీ స్కూల్కి ఎందుకు పోలేదని అన్న అన్నది అంటే ఓ లగెత్తాను అన్నమాట. నేనైతే ఫోన్ మాట్లాడతానా. ఏ పడ్డాలరా మీరు అందరూ, అవుతుంది మీ సార్కి పంపిస్తాగుండ్రి, జస్ట్ ఫర్ ఫన్ అన్నమాట. ఇదైతే కట్ట అన్నమాట. ఇక్కడ నుంచి ఇట్లా పట్టేసి ఈ కట్టు ఉంది కదా, అక్కడ నుంచి ఇట్లా స్ట్రైట్గా మన బైక్ పెట్టేసి ఉన్నది కదా అక్కడి వరకు ఇట్లా ఉన్ను అట్లా. ఇంతకుముందు రాగా చంద్రపల్లి అంట ఒక బ్రో ఇటుక తీసుకొని వచ్చేసిండు, ట్రాక్టర్ మీద వచ్చేసిండు. ఆ బ్రో మాట్లాడించిండు. ఇంకా మన ఈటపల్లిలో ఇంకొక బ్రో అయితే ఉన్నాడు, మన పాపంపేటకి వచ్చేస్తాడు అనమాట. ఆ బ్రో ఇద్దరు అయితే కలిసేసిండ్రు. ఏంటంటే బైక్ మీద ఉండే వీడియో తీయలేదు. ఇగో హార్వెస్టర్తో అయితే కోసిన వాళ్ళు అయితే ఇక్కడనైతే మొత్తం అయితే అట్లయితే ఉల్లార కోసిండు అన్నమాట. మనదేమంటే కోసి ఉల్లార పెట్టి గడ్డ పెట్టేస్తాం, వీళ్ళు డైరెక్ట్ హార్వెస్టర్కి ఇస్తారు కాబట్టి తర్వాతనైతే ఇట్లుంటుంది. మొత్తం ఆవులు వస్తున్నాయని అయితే షాటర్ పెట్టేసిండ్రు. ఇక వైర్లు సరిగ్గా ఏర్పడతలేవు, నేనైతే దాని పక్క నుంచి వెళ్తాను. వీటితో ఏంటంటే దమ్ దమ్ రోజు అయితే జమ చేయాలి, మళ్ళీ అయితే నేర్పాలి. ఇదైతే ఇంతకుముందు నచ్చి ట్రాక్టర్ పోసేసిపోయింది ఎవరిదో. అక్కడ కొన్ని ఉన్నాయి, ఇటు సైడ్ కూడా కొన్ని అయితే ఉన్నాయి అన్నమాట. ఇది ఇప్పుడు బర్త్డే ఇటు చూడు, ఇగో ఇగో హాయ్ చెప్పు, చెప్పవా? తిందేనా బర్త్డే? అయిపోయింది. Happy birthday to you, bye bye, thank you, bye bye. అది ఏఎన్ ఏయ్
ఏయ్ నాయ్ నాయ్ నాయ్
నాయ్ భయపెట్టు. ఏయ్ ఏఎన్ ఏయ్
ఏయ్
ఏయ్ ఏయ్.
నాయ్.
దొరికిన దొరికినా పోయి అయిపోయింది. లాస్ట్ మనిషి నువ్వే కదా. అయింది అయింది పో. దాన్ని ఎవరు పట్టుకొని వచ్చింది?
మేము
ఎవరెవరు పోయి అలా కనబడతలే. ఎడపోయింది అది? ఇటు సైడ్ ఉన్నది. దాని దెబ్బ తగిలి ఉన్నాయా?
కోడి కోడి కొరికి
కోడి కొరికిందా?
ఫ్రెండ్స్ వానికి దొరుకుతలేదు.
అది నువ్వే ఎక్స్ప్లెయిన్ చెయ్యి.
అది వస్తున్నావా? అయితే మా దేవారా చెప్పు, నువ్వు చెప్పు.
లేదా
ఏం ఏం చదువుకుంటాను చెప్పు నువ్వు? ఎన్నో తరగతి?
సెవెంత్.
ఇప్పుడు ఇక్కడ ఏం చేస్తాను చెప్పు గుడి దగ్గర?
బోనం ఉన్నాయి అయితే ఉంటాం. ఇటుక అయితే మేము బోనాలు వండుతాను. ఇగో మా బోనం.
ఇదేనా మీ బొమ్మ, మీ మీ మమ్మీ ఎత్తుకునే బోనం?
ఇద్దరు అమ్మమ్మలు.
ఇద్దరు అమ్మమ్మల? ఒక అమ్మమ్మ పూలు గుచ్చుతా, పూల దూది చేస్తుంది, ఇంకొక అమ్మమ్మ బొట్లు పెడుతుంది.
దీనికి పెట్టరా.
స్పీచ్ ఇస్తుందా?
ఏదో ఒక ఏదో ఒకటి చెప్పు, ఎక్స్ప్లెయిన్ చెయ్యి.
నీకు నీకు
గుమ్మలు గుయ్యి అంటే నీకు ఇదిగో ఇది పెట్టుకో, గది పెట్టుకో, గది పెట్టుకో, గది పెట్టుకో.
అక్కడ దగ్గర మాట్లాడిన పడుతుంది. ఇది మొత్తం ఇట్లానే పెడతావు.
ఫ్రెండ్స్
మా వాళ్ళు అయితే బోనాలు అన్నుడు అయిపోయినాయి అన్నమాట. అయినా మమ్మీ మొత్తం అయిపోయినాయా? అక్క తెలియట, అక్క వచ్చేది ఉంటే ఇక తిరుగుడు. అవన్నీ మూడు తంతెలది, ఇది రెండు. ఇవాళ అవుతుందా ఇంటికి పోకట? అయ్యో అట్లుంటుంది.
ఒక వారం ముందు పోయాలి.
పొద్దుగాల వద్దాం అనుకున్నా కానీ పొద్దుగాల రాలేదు.
హాయ్ ఫ్రెండ్స్, నేనైతే దీపావళి అంటే పెడుతున్నా. హాయ్ ఫ్రెండ్స్, మా మరుదులు అవుతారు చూడండి.
హాయ్ ఫ్రెండ్స్, నేను గిడున్నా. అరే ఓ ఫ్రెండ్స్, ఇగో మాట్లాడరా. ఏందిలా?
ఎన్ని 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 దారుణాలు సార్.
ఇప్పుడు డప్పు కొడతారన్నమాట. కొట్రా నా వెనక తర్వాత నువ్వు కొట్టు, ఏం కాదు కొట్టు, మంచిగా ఉన్నది.
నీ వెనక నీ వెనక నా గొట్రా నా గొట్రా నా గొట్రా నా గొట్రా చిన్న గొట్రా.
మన వాళ్ళు అయితే ఇప్పుడే అన్ని రెడీ చేసిండు అన్నమాట. జెండాలు పట్టుకున్నాడు అల్లుడి గింట రమ్మని చెప్తాను. ఇంకో కొంచెం అయితే బోనాల దగ్గర కూర్చొని ఉండే. ఇక ఇంకొద్దిసేపు అయినా అయితే తిరుగుతాం. ఆడు వెళ్తాడు కదా, ఆ దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. సరే అయితే వచ్చేసింది. కొంచెం చీకటి పడ్డది కాబట్టి లైటింగ్ అయితే సెట్ చేసిండ్రు.
ఇప్పుడు ఇలాగే వస్తాయేమోనే.
సో మనమైతే ఆ టైం వచ్చేసి దగ్గర దగ్గర పావు తక్కువ పన్నెండు అయితే అవుతుంది. ఇప్పుడైతే ఇంటికి బయలుదేరడం. మార్నింగ్ నుంచి అయితే ఏం వ్లాగ్ షూట్ చేయలేదు. టైం పాస్ తిరుగుదామని అయితే బయటికి పోయినాం. బయటికి పోతే ఒక బండి మీద ఇద్దరు బ్రోస్ వచ్చి అయితే మాట్లాడిండ్రు. ఇంకొక బ్రో అయితే బండి మీద రిటర్న్ తిరిగి ఇతనా కాదా అని చూసుకుంటూ పోయిండు. ఇంకొకరు అయితే బండి యాప్ చూసిండ్రు, ఆయన హాయ్ చెప్పలే, నేను కూడా హాయ్ అయితే చెప్పలేదు. మన సబ్స్క్రైబర్స్ కావచ్చు. ఒకవేళ వీడియో చూసేది అయితే కామెంట్ చేయండి బ్రో. బాయ్.
రేపు ఎల్లుండి.
ఎటు పోయింది తమ్ముడు? ఎటు పోయింది?
బట్టలు గిట్టలు పిండుకోవాలి, అది ఇది పని ఉంది.
నువ్వు పోలే? సరే బాయ్, మళ్ళీ సమ్మర్లో కలుద్దాం. దా మా ఇంటికి పోందా అత్తవా?
తాత రాలే, సినిమా
రావా?
సినిమా
ఓయ్ ఇంటికి పోందా.
తాతకేంది?
హాయ్ చెప్పు. హాయ్ హాయ్. లైట్ కనబడుతుందా మీకు?
మంచిగా.
కనబడుతుందా? సో ఇంటికి అయితే వచ్చేసిన అన్నమాట. నేనైతే ఇక వ్లాగ్ అయితే ఎండింగ్ చెప్పలేదు. సో అందుకోసం అయితే మళ్ళీ అయితే వీడియో తీస్తాను. టైం వచ్చేసి రెండున్నర అవుతుంది. రెండున్నరకి అయితే ఇంటికి అందేసినాం అన్నమాట. సో ఈ వీడియో అయితే ఇంతే. సండే రోజు మేబీ ఒక వ్లాగ్ అనుకుంటాను, బట్ ఏదన్నా తెలియదు, ఎందుకంటే ఆ రోజు ఒక ప్రోగ్రామ్ ఉన్నది. అండ్ ఇంట్లో చట్టి వారాలు పెట్టడం ఉంటుంది, అంటే చిన్నగా బోనాలు దేవుని దగ్గర పోస్తారు. సో రెండిట్లలో ఏదన్నా ఒకటి ట్రై చేస్తా. ఈ వీడియో అయితే సండే వస్తుంది, అదైతే గురువారం రో రోజు వస్తుంది అన్నమాట. సో ఇవి ఈ వీడియో అయితే ఇంతే. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా. Thank you, love you all, bye.